ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వెంకటాపురం గ్రామం బుక్కరాయ సముద్రం మండలంలోని శ్రీనివాసరెడ్డి గారి మిరప తోటలో ఉన్నాము. శ్రీనివాసరెడ్డి గారు ఎకరా డెబ్బై ఐదు సెంట్లలో ఆయన మిరప పంట సాగు చేయడం జరిగింది. ఆయన ఇరవై రోజులుగా ఆయన మిరప పంట సాగు సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈయన హాట్ షాట్ వన్ అనే రకాన్ని ఇరవై ఆరు వేల మొక్కలు నాటడం జరిగింది. ఈయన ఇందులో నుండి ఒక డెబ్బై ఐదు సెంట్లు ఈయన UAL వారి ప్రోడక్ట్స్ వాడాలని చెప్పేసి ఈయన సేంద్రియ వ్యవసాయం చేయడం కోసం ఈయన ఈ డెబ్బై ఐదు సెంట్లలో సాయిల్ అప్లికేషన్ చేయించడం జరుగుతుంది. ఈరోజు ఈ డెబ్బై ఐదు సెంట్లలో వచ్చేసి పన్నెండు వేల మొక్కలు నాటడం కూడా జరిగింది. నమస్తేనా, మీ పేరు?
నమస్తే, శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాసరెడ్డి. మీ ఊరు?
వెంకటాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం.
వెంకటాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం. ఓకేనా. మీరు మిరప పంట వేశారు కదా, ఎన్ని ఎకరాలు పెట్టినారు మిరప పంట?
ఒకటి ముక్కాలు ఎకరా ఉంటుంది.
ఒకటి ముక్కాలు ఎకరా. ఓకే, ఇప్పుడు ఒకటి ముక్కాలు ఎకరాలు ఎన్ని చెట్లు పడినాయి మీకు మిరప చెట్లు?
మనం ఇరవై ఆరు వేల మొక్క నాటినాం.
ఇరవై ఆరు వేల మొక్క. ఇరవై ఆరు వేల మొక్క. ఎన్ని రోజులైంది మిరప పంట వేసి?
ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది, పది పంతొమ్మిది రోజులు అయింది.
పంతొమ్మిది రోజులు అయింది. ఓకే, ఈ పంతొమ్మిది రోజుల్లో మీరు ఇంతకుముందు కెమికల్స్ ఏమేమి స్ప్రే చేశారు ఈ తోటకి?
రెండు స్ప్రేయింగ్లు చేసినాను.
రెండు స్ప్రేయింగ్లు చేసినారు.
ఒకటి పోలీసు, ఇంకోటి ఏదో పురుగును, ఇంకోటి ఫస్ట్ ఏదో చేసినాను.
పోలీసు, ఇంకొకటి
దాంట్లోకి ఏదో పురుగు మందు ఒకటి కలుపుకొని వేసినాను.
ఒకటి పురుగు మందు మిక్స్ చేసి వేసినారు,
ఫస్ట్ స్ప్రేయింగ్ ఏదో జినాను సబ్టిల్ ప్రో అని అది స్ప్రే చేసిన.
జినాన్ సబ్టిల్ ప్రో. ఓకే, తర్వాత ఇప్పుడు మీరు ఈరోజు UAL ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలకు యూజ్ చేస్తున్నారు?
ఇది ముక్కాలు ఎకరా ఉంటుంది.
ముక్కాలు ఎకరా ఉంటుంది. UAL ప్రోడక్ట్స్ ముక్కాలు ఎకరాల్లో మీరు యూజ్ చేస్తున్నారు. ఏమేమి మందులు ప్రే ఈరోజు చేస్తున్నారు మీరు యూఎల్వి?
ఇదే ఈమో బయో టానిక్,
బయోటానిక్, బయోగ్రో, బయోఫర్ట్, ఈ మూడు వేస్తున్నారు మీరు.
బయోగ్రో, బయో
ఓకే, ఏ విధంగా వేస్తున్నారు ఇవి మీరు?
ఇది ఎరువులో కలిపి ఇట్లా చల్లడం జరుగుతుంది.
పేడూరులో కలుపుకొని చల్లుతున్నారు.
పేడెరువులో కలుపుకొని బెల్ల బెల్లపు నీళ్ళు ఈ ప్రోడక్ట్
పేడూరులోకి ఇంకా ఏమైనా కలుపుతున్నారు? బెల్లపు నీళ్ళు. ఓకే, మీరు దీన్ని ఈరోజు సాయిల్ అప్లికేషన్ ద్వారా అందిస్తున్నారు.
సాయిల్ అప్లికేషన్ అందించాం. ఇటుంటే ఇంకా ఆర్గానిక్లో దీన్ని చూడాలనే ఉద్దేశంతో
ఇప్పటి నుంచి దీన్ని ఆర్గానికే యూజ్ చేయాలి. దీనికి ఎన్నిసార్లు స్ప్రే చేసినారు? దీనికి కూడా ఒకటేసారేనా?
దీనికి రెండు స్ప్రేయింగ్లు అయిపోయింది.
రెండు స్ప్రేయింగ్లు అయినాయి.
ఇటుంటే ఇంకా ఇది వాడాలని ఇంకా ఈ UAL కంపెనీ వాడాలి.
ఈ ఇప్పటి నుంచి UAL మందులు వాడాలని. ఓకే, మీరు UAL వారిని ఏ విధంగా కలిసారంటే ఎట్లా మీకు?
అంటే మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇట్లా అరటిలో వాడినారు, ఇట్లా చీనీ తోట, మామిడి, వేరే వాళ్ళు తెలంగాణలో మిర్చిలో కూడా వాడినారు అని తెలిసింది.
ఓకే,
అందువల్ల మనం కూడా చూద్దామని.
ఇక్కడ వాడాలనుకుంటారు. Okay okay.